Please please come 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 రారమ్మా. రాజా ఉదయం కొట్టండి. ఇంకా మిగతా వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా రాజా కొట్టు కొట్టండి, ఆడ ఉండే.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు మనమందరూ ఈ సభలో హాజరయ్యాము. ఖచ్చితంగా ఈ వాళ్ళ హిస్టరీ విన్న తర్వాత ఒక్కటే బేసిక్లీ అర్థమవుతుంది, చాలా కష్టపడి ఒక మామూలు బేసిక్లీ ప్రాంతం నుంచి అన్నీ చూసుకొని ఒక స్థాయికి దామోదర్ సార్ వెళ్ళారు. సో ఇది మనం కోసం కూడా ఒక ఇన్స్పిరేషన్. మనం కూడా బేసిక్లీ ఎక్కడెక్కడ పేదరికం ఉంది, పేదరికం ఎప్పుడు ఉండకూడదు, పేదరికం తీయడానికి కోసం ఏమేమి చేయాలి మనం ఖచ్చితంగా పనిచేస్తున్నాము. నేను ఈ సభ నుంచి కూడా ఒకటే మాట చెప్తున్నాను, మన జిల్లాలో కూడా ఎస్సీ ఎస్టీ ఏరియా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, సాచురేషన్ బేసిస్లో రోడ్స్ సమస్య ఉండకూడదు, ప్రతి చోట రోడ్స్ ఉండాలి. మనం పనిచేస్తున్నాము. ఖచ్చితంగా ఈ సంవత్సరం అది వంద శాతం పూర్తి చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాము. ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కూడా ఇంకా షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ ఏరియాలో వెనుకబడి ఉంది. అక్కడ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇంకా శ్రమ పనిచేయాలి. వాళ్ళు పనిచేస్తే ఖచ్చితంగా పిల్లలు ముందుకెళ్తారు. ఎడ్యుకేషన్ ఉంటేనే వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వాళ్ళకి దొరుకుతాయి. సో ఈ రెండు అంశం మీద మనం స్ఫూర్తితో పనిచేస్తాము. అండ్ పేదరికం తీయడానికి కోసం కూడా ఇంకా హార్డ్ వర్క్ చేస్తాము. Thank you.
ఇటువంటి గొప్ప వ్యక్తిని ప్రభుత్వం గుర్తించి ఈ ఇప్పుడు నుండి ప్రభుత్వ కార్యక్రమంగా దీన్ని స్వీకరించినందుకు ప్రభుత్వానికి మరియు చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేస్తూ, దామోదర సంజీవయ్య లాంటి వ్యక్తులు ఎందరికో ఆదర్శవంతులుగా మంచి అంటే ఇటువంటి ఇప్పుడు ఇప్పుడు దాకా చెప్పినట్టుగా ఒక రేకుల షెడ్లో వాళ్ళ తల్లి ఉండడాన్ని చూసి పెన్షన్ కార్యక్రమం ఇచ్చే ఆ రూపకల్పన చేసినందుకు వారికి ఎప్పటికీ ఆ భగవంతుడు అందరికీ ఆయనని స్మరించుకునే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
కర్నూలు జిల్లాలో జన్మించారు. షెడ్యూల్ కులాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశారు. అదేవిధంగా ఆయన మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పెన్షన్స్ అనేది ఓల్డ్ ఏజ్ పీపుల్కి, వివిధ విధంగా విడోలకు కూడా ఆయన మొట్టమొదటిగా చేశారు. ఆయన యొక్క సేవల్ని ఈరోజు స్మరించుకుంటూ ఇచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.